ఎప్పుడూ ఒకేలా కాకుండా బెండకాయలతో ఇలా చేసుకుంటే అన్నంలోకి, చపాతీలోకి, రొట్టెలోకి అన్నింటిలోకి బాగుంటుందండి. పావు కేజీ బెండకాయలు ఉన్నా సరే ఇంటిల్లిపాది లంచ్ ఆర్ డిన్నర్ చేయొచ్చండి. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఈ రెసిపీ కోసం అర కేజీ బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఆరబెట్టుకొని ఇలా కట్ చేసుకున్నాను. కావాలంటే చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బెండకాయల్ని వేయించుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెండకాయలని వేయించుకోవాలి. అస్సలు తడి ఉండకూడదండి, తడి ఉంటే జిగట వచ్చేస్తుంది. ఇలా ఒక 2 to 3 minutes వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న బెండకాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇదే ప్యాన్ను స్టవ్ పై మళ్ళీ పెట్టుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీటెక్కిన తర్వాత 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ కాస్త వేగాక ఒక 8 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవాలి. ఒకవేళ పావు కేజీ బెండకాయలు అయితే దీంట్లో సగం వేసుకుంటే సరిపోతుంది. అలాగే 3 రెమ్మల కరివేపాకు వేసి చిట్లాక దీంట్లో 2 పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నానండి. ఈ ఉల్లిపాయలను కూడా వేసి మంచి కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే గ్రేవీ అనేది అంత బాగా టేస్ట్ వస్తుందన్నమాట. ఈ ఉల్లిపాయలు వేగేలోపు ఒక 5 పండు టమాటాలను మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఉల్లిపాయలు వేగిన తర్వాత 1 tea spoon ginger garlic paste వేసి కాస్త వేగనివ్వాలి. ఇది వేగాక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి ఒకసారి కలుపుకొని మనం టమాటా ప్యూరీ చేసుకున్నాం కదండి, దాన్ని వేసుకోవాలి. ఒకవేళ చెప్పాను కదండి, పావు కేజీ బెండకాయలు అయితే ఒక 2 లేదా 3 టమాటాలు తీసుకుంటే సరిపోతుంది. నేను అర కేజీ తీసుకుంటున్నానండి, పావు కేజీ తీసుకునే వాళ్ళకు చెప్తున్నాను. టమాటా ప్యూరీ వేసి బాగా కలుపుకొని స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుతూ ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఇలా వేయించుకోవాలి. టమాటా ప్యూరీ అనేది కాస్త గట్టి పడుతుంది, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. చూసారా, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు ఈ టైంలో 4 టీ స్పూన్స్ కారం పొడి, 2 టీ స్పూన్స్ ఉప్పు, అంటే కారం తినదగినంత వేసుకోవచ్చండి, కావాలంటే తక్కువ ఎక్కువ చేసుకోవచ్చు. ఇలా తగినంత ఉప్పు కారం వేసి ఒకసారి బాగా కలుపుకొని కాస్త వేగనివ్వాలి. ఇదిగోండి, ఇలా స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలండి, లేకపోతే మాడుతుంది. ఇదిగోండి, ఇలా మంచిగా వేగనివ్వాలి ఉప్పు కారం. ఇదిగోండి, పైకి ఆయిల్ తేలింది చూసారా. ఈ టైంలో 2 కప్స్ చిక్కటి పెరుగు వేసుకోవాలండి. మరీ గడ్డ పెరుగు అవసరం లేదు, చిక్కటి పెరుగు అయితే సరిపోతుంది. 2 కప్స్ తీసుకున్నానండి. ఇలా పెరుగు వేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇదిగోండి, ఇలా బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉండాలి.
ఇలా బాగా కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ అలాగే ఉడకనివ్వాలి. ఇదిగోండి, ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఇలా ఉడకనివ్వాలి. ఇలా కలుపుతో ఉడకనిస్తే ఏంటంటే కాస్త చిక్కబడుతుంది, అలాగే ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఇంకాస్త చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇలా ఆయిల్ చూసారా మొత్తం పైకి తేలింది. ఈ టైంలో 1 tea spoon garam masala powder, 1 tea spoon ధనియాల పొడి వేసి బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు అలాగే మగ్గించుకోవాలి. గ్రేవీలో గరం మసాలా ధనియాల పొడి బాగా కలిసిపోతుంది. ఇదిగోండి, ఆయిల్ కూడా కంప్లీట్గా పైకి తేలింది చూసారా. ఇప్పుడు ఈ టైంలో ఒకసారి అలా కలుపుకొని మనం కట్ చేసి వేయించుకొని పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా చాలా బాగుంటుందండి. అలాగే అందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెండకాయలు వేసి ఒకసారి అలా కలిపేసి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ పైకి తేలింది చూసారా, కాస్త బెండకాయలు కూడా ఉడికాయి. ఈ టైంలో మనకు ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి మనం నీళ్లు త్రాగే గ్లాస్తో 1 గ్లాస్ వేసాను అనమాట. వీడియోలో 1.5 కనిపిస్తుంది అంటే అది చిన్న గ్లాస్ కాబట్టి నీళ్లు త్రాగే గ్లాస్తో 1 గ్లాస్ వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించుకుంటే ఇదిగోండి ఆయిల్ మొత్తం పైకి తేలింది, బెండకాయలు కూడా బాగా ఉడికిపోతాయి. ఈ టైంలో 2 టీ స్పూన్స్ కసూరి మేతి ఇలా నలుపుకొని వేసుకోవాలండి. ఈ బెండకాయ మసాలా కర్రీ దాబా స్టైల్లో చేస్తున్నాం కాబట్టి, దాబాలో ఎలా చేస్తారో అలా చేస్తున్నాం కాబట్టి కసూరి మేతి వేస్తే ఫైనల్గా బాగుంటుంది. కసూరి మేతి వేసి 1 మినిట్ అలాగే ఉడికిస్తే కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. కసూరి మేతి లేకపోతే ఫైనల్గా పావు టీ స్పూన్ మెంతి పొడి వేసుకున్నా బాగుంటుందండి. ఇదిగోండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి, బెండకాయ మసాలా కర్రీ చాలా బాగుంటుంది అన్నంలోకి, చపాతీలోకి, రొట్టెలోకి. ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీ ఇంట్లో మీరు చేసుకొని తిని టేస్ట్ ఎలా కుదిరిందో చెప్పండి. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.